హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు అయితే మేము kadapaలో కొత్తగా షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు కదా, శుభమస్తు షాపింగ్ మాల్. సో అక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇది డిసెంబర్ 6th అయితే ఓపెన్ చేశారు. ఇక్కడ ఏమేం ఆఫర్స్ ఉన్నాయి, ఇంకా ఏమేమి ఉన్నాయి, డిస్కౌంట్స్ ఏమైనా ఉన్నాయి అనేది మొత్తం చూపించేస్తానండి ఈ వీడియోలో. సో స్టార్టింగ్ రాగానే ఇలా వెంకటేశ్వర స్వామిది విగ్రహం అయితే ఉంటుందన్నమాట. కింద ఫ్లోర్ అంతా లేడీస్ సెక్షన్, అంటే శారీస్, డైలీ వేర్ శారీస్, ఇంకా డిజైనర్ వేర్ శారీస్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. నేను రేట్లు కూడా కొన్నిటికి చూపిస్తాను. ఆల్మోస్ట్ అన్నీ 1+1 ఆఫర్ అయితే ఉన్నాయండి. ఇది 850 చూడండి ఈ శారీ, ఇది 750, అలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి ప్రైజెస్ అయితే. ఈ శారీ రేట్ అయితే 1350 అండి, 1+1. మనము సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు, లేదా రెండు అయినా తీసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. అసలు ఫస్ట్ వీడియో అలో లేదనమాట. సో మేము ఇట్లా యూట్యూబ్ అనేసరికి కొంచెం అలో చేశారు, లేదంటే వీడియో కానీ ఫోటో కానీ అలో లేదు. ఓన్లీ వీడియో కాల్ ఒకటి అలో ఉందన్నమాట. ఇంకా ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్. స్టార్టింగ్ రావడం వల్ల కొంచెం గజిబిజిగా ఉందండి. ఎలా అంటే అలా కొంచెం కొన్ని డేస్ అయిన తర్వాత అన్నీ నీట్గా సెట్ చేస్తారు. ఇప్పుడైతే అన్నీ ఎలా అంటే అలా కలిపేశారనమాట, క్రౌడ్ ఎక్కువ అయ్యేసరికి. సో ఇంకా ఇక్కడ బెడ్షీట్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ డైలీ వేర్ మెత్తన్ శారీస్ అంటాం కదా, సో అవన్నమాట డైలీ వేర్ శారీస్. ఇంట్లో ఆడవాళ్ళకి కట్టుకోవడానికి, రోజు కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇవి కూడా నేను ప్రైజెస్ చూపిస్తాను. ఇవి 500 అండి, 1+1. సో ఇంకా ఇవి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అండి ప్రైజెస్ అయితే, ఒకటే అని ఏం లేదు. అంటే చెప్పాను కదా, క్రౌడ్ ఎక్కువ అయిపోయేసరికి అన్నీ కలిపేశారనమాట. అక్కడివి ఇక్కడ, ఇక్కడివి అక్కడ, అలా కలిపేశారనమాట. సో అందుకు ప్రైజెస్ అనేవి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వేరియేషన్ అయితే ఉన్నాయి. ఈ రెడ్ శారీ అయితే చాలా బాగుందండి కలర్ అయితే. దీని ప్రైస్ అయితే 1300 అలా ఉందన్నమాట. ఇవి కూడా ఆల్మోస్ట్ అన్ని 1+1 అనమాట. ఇంకా కొద్దిగా ముందుకు వస్తే చాలామంది ఉన్నారండి, రష్ అయితే క్రౌడ్ ఎక్కువ ఉన్నారు. మాంగళ్యాలు కూడా చాలా బాగుంటాయండి కలెక్షన్ అయితే. ఇంకా ఇక్కడ కొద్దిగా పక్కకు వస్తే పెద్దవాళ్ళు అనమాట ఇవి. ఇది కూడా చాలా బాగుంది, 650 అలా. కానీ క్లాత్ ఉంటుందో లేదో, మెత్తగా అయిపోతుందో ఏమో చెప్పలేం మనమైతే. చూసేకైతే చాలా బాగున్నాయి. నాకు ఆ బ్లాక్ది అయితే చాలా బాగా నచ్చిందనమాట. కట్టుకుంటే బాగుంటాయి, కానీ ఒక్కసారి వాష్ చేస్తే ఏమవుతుందో అదొకటి మనకు కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది కదా, డౌట్ ఉంటుంది. సో ఇవన్నీ చూడండి 900 అలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇవి కూడా పెద్దవాళ్ళకి, మా అత్తమ్మకి అట్లయితే చాలా బాగుంటాయి. తీసుకుంటామా అంటే మేము వచ్చినప్పుడు తీసుకుంటాంలే అని చెప్పారనమాట. వచ్చినప్పుడు చూసి మాకు ఏవి నచ్చుతాయో చూసి తీసుకుంటామని చెప్పారు. ఇవైతే చాలా బాగున్నాయి, చాలా బాగా నచ్చాయి నాకైతే, బాగున్నాయి అనమాట. మా అత్తమ్మకైతే బాగుంటాయి అవి కట్టుకుంటే, అలాంటివే కట్టుకుంటుంది అనమాట ఎక్కువ. సో చాలా బాగా చాలా బాగుంటుంది ఇవైతే మా అత్తమ్మకి. వీటికి బ్లౌజ్ అయితే సపరేట్ ఇచ్చారనమాట, దాంట్లోనే ఇవ్వలేదు, సపరేట్ ఇచ్చారు. కొన్నిటికైతే పడిపోయాయి, పాపం చూస్తున్నారు వాళ్ళు ఎక్కడన్నా పడిపోయాయేమోనని.
కొన్నిటికి లేవు, కొన్నిటికి ఉన్నాయన్నమాట. ఉన్నవి పక్కన పెట్టారు. సో ఇంకా ఇటు సైడ్ అయితే బెడ్షీట్స్ అండి, అన్నీ ఇలా వేసేసారు. ఇవి 1000కి 4 అంట. మనం సింగిల్ అయినా తీసుకోవచ్చు. చాలామంది తీసుకుంటున్నారు ఇవి, ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదా, సో అందుకని తీసుకుంటున్నారు. ఇంకా ఇక్కడైతే బెడ్షీట్స్ అండి. ఇక్కడ కూడా కొన్ని 1000కి 4 అలా ఉన్నాయి. అవి కూడా కొంచెం బెడ్ చిన్న బెడ్కి సరిపోతాయి అన్నమాట. ఇవన్నీ చిన్న బెడ్ కండి మేము అడిగాం. క్లాత్ బాగుంది, 1000కి 4 అంట. క్లాత్ బాగుంది, తీసుకుందాం అనుకుంటే మాది కింగ్ సైజ్ బెడ్ అనమాట. సో మా బెడ్కి సరిపోదని చెప్పారు, ఇంకా అందుకని తీసుకోలేదండి. చూసే టైం కూడా లేదు, ఎక్కువ ఉన్నారనమాట క్రౌడ్ అయితే. అందుకు కొద్దిగా టైం అయిపోయినాక మళ్ళీ చూద్దాంలే అని ఉన్నామన్నమాట. ఇవి బాగున్నాయి, కలర్ఫుల్గా వేస్తే పిల్లలకి కానీ అలా బాగుంటాయని అడిగితే ఇవి మా బెడ్కి అయితే సరిపోవన్నారు. సో అందుకని మేము తీసుకోలేదన్నమాట. ఇంకా ఇక్కడ బెడ్షీట్స్ అన్నీ చాలా చెప్పాను కదా, చాలా ఉన్నాయి 1000కి 4 అని. ఇక్కడైతే ఇట్లా సపరేట్ సపరేట్గా పెట్టేశారండి. డిజైనర్ వేరొకటి, ఇంకా ఫ్యాన్సీ శారీస్ ఇలా అని సపరేట్ సపరేట్గా పెట్టేశారు. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకోవచ్చు. ఇవి కూడా చాలా బాగున్నాయి పెద్దవాళ్ళకి. కలర్స్ అయితే ఎన్ని ఉన్నాయో. రేట్ చూద్దామంటే ఇది ఎక్కడా కనిపించలేదన్నమాట, కొన్నిటికి కవర్ వేసేశారు. సో అందుకని నేను తీయలేదన్నమాట. ఇంకా ఇవన్నీ డిజైనర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి డిజైనర్ శారీస్. సింగిల్ పీస్ అన్నమాట ఇవైతే. సో అందుకని కలెక్షన్ ఎక్కువ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అక్కడ మాకొక శారీ అయితే భలే నచ్చిందండి, చాలా బాగుంది కలర్ అయితే. చూపిస్తాను నేను ఆ శారీ కూడా. బ్లూ పక్కన ఉంది కదా అదనమాట. అది అడిగితే ఇది ఇచ్చారనమాట వాళ్ళు. బట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. కాస్ట్ అడిగితే 3200 are 2200 ఏదో సంథింగ్ చెప్పారనమాట. ఈ రేంజ్లోనే చెప్పారు, 2200 are 3200. బాగుంది శారీ అయితే. ఇంకా రెడీమేడ్ బ్లౌజులు అయితే ఎన్ని ఉన్నాయో కలెక్షన్లు అయితే. ఇవి కూడా 1+1 ఆఫరే అనమాట. మనం కావాలంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ 1+1 ఆఫరే. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయి చూడండి. 800 అనమాట. అంటే సింగిల్ పీస్ అయితే 400 పడినట్టు. ఇది 750 అంట సింగిల్ అయితే డిస్కౌంట్లో. ఇలా అయితే బోలెడు ఉన్నాయన్నమాట. మనకు నచ్చినవి తీసుకోవచ్చు. ఆడవాళ్లకు అన్నీ మన కళ్ళ ముందర డిఫరెంట్ డిఫరెంట్ ఉంటే ఏది కొనాలో కూడా అర్థం కాదనమాట. కానీ చాలా బాగున్నాయి కలెక్షన్లు అయితే. ఏదైనా మనము ఇక్కడే కావాలంటే బ్లౌజ్ తీసుకొని దీనికి మ్యాచింగ్ శారీ తీసుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి బ్లౌజెస్ అయితే. చెప్పాను కదా ఇట్లా డిఫరెంట్ సపరేట్ సపరేట్గా ఉన్నాయన్నమాట. ఫ్యాన్సీ అని, పట్టు అని, ఇంకా డిజైనర్ వేర్ అని, ఇవి ఇంకా వర్క్ శారీస్ అని ఇలా ఉన్నాయన్నమాట. స్టార్టింగ్ లెఫ్ట్ సైడ్లో ఈ హ్యాండ్ బ్యాగ్స్ ఇవి ఉన్నాయన్నమాట.
జ్యువెలరీ సెక్షన్ ఇవన్నీ ఉన్నాయి. కలెక్షన్ అయితే ఎంత బాగున్నాయో, నేను ప్రైజెస్ అడగలేదు, బట్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయన్నమాట. వీటి ప్రైజెస్ అయితే నేను అడగలేదు. ఇంకా ఇక్కడ మా పాప అయితే నెయిల్ పాలిష్లు చూసేసిందనమాట. చూసి అడుగుతుంది తీసి అమ్మా అని. కాస్మెటిక్స్ కూడా ఉన్నాయండి, బ్రాండెడ్వి, లాక్మే అని అలా చాలా ఉన్నాయి. సో ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయండి. అక్కడనే అడిగితే ఇది 1500 అంట, బట్ వర్తబుల్ అనిపించలేదు నాకైతే. సో ఆన్లైన్లో చూసుకుంటే మనకు బ్రాండెడ్వే వచ్చేస్తాయి అన్నమాట. నాకు దీనికి ఎంత 1500 పెట్టాలనా అనిపించింది, బట్ కలర్ కాంబినేషన్ బాగుంది, కానీ ఇంత రేటా, ఇంత అవసరమా అనిపించింది. ఇంకా ఆడవాళ్ళకి స్టడ్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇవన్నీ చూడండి, స్టడ్స్, ఇయర్ రింగ్స్. ఇక్కడ ఒక బుడ్డి బ్యాగ్ చూసామన్నమాట. ఇలా కాస్మెటిక్స్ అన్నీ అందులో పెట్టేసుకోవచ్చంట. హెయిర్ బ్యాండ్స్ కానీ అలా చిన్న చిన్న పిల్లల హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ అలా అయితే అన్నీ పెట్టేసుకోవచ్చు, పడిపోకుండా ఉంటాయి. ఇంకా మేము ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చాము. ఇక్కడ ఉన్నాయండి, ఎంత బాగున్నాయో కలెక్షన్ అయితే. రేట్ కూడా అలాగే ఉన్నాయి. ఇవంతా హైయెస్ట్ ప్రైస్ అన్నమాట. రేట్ కూడా అలాగే ఉన్నాయి, కానీ బాగున్నాయి. అంటే వెడ్డింగ్ కలెక్షన్ అనుకోండి. ఇంకా వెడ్డింగ్కి సంబంధించినవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవన్నీ పట్టు శారీస్, అంటే కాస్ట్ ఎక్కువ ఉండేవి. వర్క్ బ్లౌజులు చూడండి, రెండు కలిపి 2000 అంటాం. రెడీమేడ్వి తీసి వేసేసుకోవచ్చండి, అలా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. బెటర్ కదా 1000కి ఒకటి అంటే, బెటర్, చాలా బెటర్. 1+1 2000కి. చాలా చాలా కలెక్షన్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఇంకా ఇవి కూడా చాలా బాగున్నాయండి. అంటే వెయిట్లెస్ శారీస్ అన్నమాట ఇవి. 1800 చూడండి డిస్కౌంట్లో. వెయిట్లెస్ శారీస్ మనం కట్టుకున్నా కానీ అంత వెయిట్ అనిపించవన్నమాట. చాలా క్యారీ చేయడానికి చాలా బాగుంటాయి. ఇంకా చాలా ఉన్నాయండి పైన, మనం చూడలే కానీ చాలా ఉన్నాయి, బోలెడు ఉన్నాయన్నమాట. స్టార్టింగ్ది పింక్ భలే ఉంది, బేబీ పింక్ది. ఇంకా చూస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ కూడా కాస్ట్ ఎక్కువ ఉండేవి డిజైనర్ శారీస్ కానీ, అంటే సింగిల్ పీస్ అన్నమాట, ఒక్కటే ఉంటుంది, చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడ వర్క్ డిజైనర్ శారీస్ అండి, డిజైనర్ వర్క్ శారీస్. ఇక్కడ ఇవి కూడా చాలా బాగున్నాయి. అక్కడ ఒక శారీ ఉంది, చాలా బాగుందన్నమాట. ఇంకా చూస్తూ ఉన్నాం మనము, మనం అడిగే కొద్దీ చూపిస్తూనే ఉంటారన్నమాట వాళ్ళు. ఈ శారీ కూడా చాలా బాగుంది కాంబినేషన్, 2750 చూడండి రేట్ అయితే. ఇక్కడ ఇవన్నీ హై కాస్ట్ అనుకోండి. ఇంకా వెడ్డింగ్ శారీస్ లాగా, ఇంకా రిసెప్షన్లకి అలా లెహెంగాస్ అవసరం అవుతాయి కదా, సో అన్నీ ఇక్కడ ఉన్నాయండి. అంటే స్టార్టింగ్ రేంజ్ 12,500 అలా ఉన్నాయన్నమాట. మనకి ఇంకా కావాలంటే వెడ్డింగ్కి సంబంధించింది మాన్యవారు కూడా ఉంది మన kadapaలో, అక్కడ కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఎంత హెవీగా ఉంది చూడండి, వాళ్ళు చూపిస్తున్నారు. ఇది 12,500 అంట. ఎంత బాగుందో మొత్తం వర్క్. నా వెడ్డింగ్ రిసెప్షన్ అయితే నేను బెంగళూరులో చేశానన్నమాట. నాది 15,000 అలా పడింది, రెడ్ కలర్ది, చాలా బాగుంది. అక్కడ కూడా చూపిస్తూ ఉన్నారనమాట వీళ్ళైతే.
ఫస్ట్ ఒప్పుకోలేదు వీడియో అంటూ ఉంటే, వీడియో తీసుకోకండి మేడం అని, యూట్యూబ్ ఉంది అంటే సరే మేడం మేము కూడా సబ్స్క్రైబ్ చేస్తాము, ఏం నేమ్ అని అడుగుతున్నారనమాట. ఈ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బట్ పర్మిషన్ అడిగినాక ఓకే అని చెప్పారు వాళ్ళైతే రికార్డ్ చేసుకోవడానికి. సో ఈయనైతే ఓపికతో చూపిస్తూ ఉన్నాడు. వర్క్ చూడండి ఎంత బాగుందో. మనమైతే సెలెక్ట్ చేసేసుకొని స్టిచ్ చేయించుకొని వేసుకుంటే అద్దరిపోతుంది. ఎంత హెవీగా ఉంది చూడండి బ్లౌజ్ కూడా. ఇంకా ఓనీ కూడా అంతే, ఓనీ కూడా హెవీగానే వచ్చిందనమాట, నెట్టెడ్. ఇంకా డీటెయిల్గా చూపిస్తా చూడండి, వర్క్ అయితే ఎంత బాగుందో అసలు చూడ్డానికి, వేసుకుంటే ఎంత వెయిట్ ఉందో, చాలా బాగుందనమాట. 12,500 అంటే వర్తబుల్ పెట్టచ్చు. ఇంకా ఇవి హ్యాంగింగ్స్ అనమాట, మనము స్టిచ్ చేయించుకున్నాక హ్యాంగింగ్స్ పెట్టించుకోవచ్చు, వాళ్ళే ఇస్తారు అవి కూడా. కలెక్షన్ అయితే బోల్డ్ ఉన్నాయన్నమాట. ఇంకా ఇవి హాఫ్ సారీ టైప్ అనమాట. ఇవి 3500 అలా ఉన్నాయన్నమాట. చూపిస్తుంది తను కూడా, చాలా బాగున్నాయి. ఇవి సింపుల్గా ఏదైనా ఫెస్టివల్కి కానీ లేదా పెళ్ళిళ్ళకి కానీ మనం సింపుల్గా వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ తీసేసుకోవచ్చు అనమాట. ఇవి 3500 ఆ రేంజ్లో ఉన్నాయి, 2000 పైన 2500 పైన ఉన్నాయన్నమాట. సింపుల్గా మనం హెవీ అవసరం లేదు, సింపుల్గా చాలు మాకు అనుకుంటే ఇలా తీసేసుకోవచ్చు. దీనికి ఓనీ కూడా బాగుందన్నమాట. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో అది. ఇంతమంది వస్తున్నా కానీ మనం అడుగుతూనే వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు, చూపిస్తున్నారు. ఎంత గజిబిజిగా ఉందో అయితే చెప్పాలంటే, ఎందుకంటే ఇంకా స్టార్టింగ్ కదా, వస్తున్నారు, చూడ్డానికి వస్తున్నారు ఏమేమి ఉన్నాయి అని. ఇక్కడ కూడా ఉన్నాయండి వర్క్ బ్లౌజులు కానీ ఇంకా పెళ్ళిళ్ళకి కానీ అలా ఉన్నాయన్నమాట బ్లౌజులు. ఇవి కూడా 1+1 ఆఫరు. కాస్ట్ అయితే చూడండి 950 అలా ఉన్నాయన్నమాట. చెప్పాను కదా, మనం ఇక్కడే బ్లౌజ్ సెలెక్ట్ చేసేసుకొని శారీస్ కూడా ఇక్కడే తీసేసుకోవచ్చు దానికి మ్యాచింగ్. ఇక్కడ కూడా హెవీగా ఉన్నాయండి. ఇవి ఎంత బాగుంది చూడండి, 900 అంట, 1+1. ఇవి మరి స్టార్టింగే ఆఫర్ పెట్టారో లేకుంటే మళ్ళీ మళ్ళీ ఉంటుందో కూడా తెలియదు అనమాట. నేను అడగడం మర్చిపోయాను. ఇప్పుడైతే 1+1 ఆఫర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ చూపిస్తా చూడండి ఏ ఫ్లోర్లో ఏ ఏ ఉంటాయి అని. అంటే టోటల్గా 4 ఉన్నాయన్నమాట ఫ్లోర్స్. ఏ ఫ్లోర్లో ఏవే ఉంటాయి అనేది మనము అక్కడే డిస్ప్లేలో ఉంటుంది, కన్ఫ్యూజ్ లేకోకుండా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా కూపన్ కూడా ఇస్తారు, ఫ్రీ కూపన్ అనమాట. ప్రతి 100 రూపీస్కి కూపన్ అయితే ఇస్తారు. ఇంకా మేము మెన్స్ సెక్షన్కి అయితే వెళ్ళామండి, సెకండ్ ఫ్లోర్ అనమాట. గ్రౌండ్ వచ్చి ఈ శారీస్ అలా, ఫస్ట్ ఫ్లోర్ వచ్చి వెడ్డింగ్ శారీస్ అలా, ఇంకా సెకండ్ ఫ్లోర్ వచ్చి మెన్స్ ఫ్లోర్. ఇక్కడ అన్ని బ్రాండ్స్ ఉన్నాయండి. ఇంకా క్లాత్ కూడా మనం కుట్టించుకోవచ్చు. ఈ బ్యాగ్ అయితే ఎంత బాగుందో, అలెన్ సోలిది. 5000 షాపింగ్ చేస్తే ఈ బ్యాగ్ ఇస్తారంట. సో మేమైతే ఏమంత షాపింగ్ చేయలేదన్నమాట. అవసరం ఉన్నప్పుడు పక్కన వేరే స్టోర్ కూడా ఉంది సపరేట్, సో అక్కడ చేసుకోవచ్చులే అని అనుకున్నాము. చాలా బాగుంది బ్యాగ్ అయితే క్వాలిటీ. ఇంకా టీ షర్ట్స్ అవన్నీ కాస్టే ఉన్నాయండి, కాస్ట్ లేవనేం కాదు, ఉన్నాయి. ఇంకా థర్డ్ ఫ్లోర్ అయితే పిల్లల సెక్షను.
ఇక్కడ కూడా పిల్లలకి చాలా ఉన్నాయండి. నేను మెన్స్ అవన్నీ ఎక్కువ తీయలేదన్నమాట, వాటి గురించి నాకు తెలియదు కాబట్టి. సో స్టార్టింగ్ ఇట్లా బొమ్మలు పెట్టేశారు పిల్లలకి, తీసుకోండి, ఏడ్చుకోండి, మమ్మల్ని సతాయించండి అని. సో అలా అన్నమాట. అంటే అంత బొమ్మలు ఏం లేవు, ఇవి సాఫ్ట్ టాయ్స్ ఉన్నాయి స్టార్టింగ్ అంతే. ఇంకా ఇక్కడ ఏజెస్ ప్రకారం సెక్షన్స్ అయితే పెట్టారనమాట, కన్ఫ్యూజ్ అవ్వకుండా మనం మన పిల్లలు ఏ ఏజ్ అయితే అక్కడికి వెళ్ళి మనం పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. నాకేమంత అనిపించలేదండి పిల్లలవి అయితే, ఫ్రాంక్లీ చెప్తున్నాను, నాకు అంతేం అనిపించలేదన్నమాట. క్వాలిటీ కానీ క్లాత్ కానీ నాకు అంతేం అనిపించలేదు. కొన్ని ఉన్నాయన్నమాట బాగుండేవి, బట్ కొన్ని అయితే దానికి అంత పెట్టాల్సిన అవసరం లేదు, అంత వర్తబుల్ ఏం కాదనిపించింది. ఇంకా మా చిన్నోడికైతే కుర్తాలు అవి చూస్తూ ఉన్నామన్నమాట, ఏవైనా నచ్చితే తీసుకుందాము అని. సో ఈ కుర్తా పైజామా చూస్తూ ఉన్నాము ఫెస్టివల్కి కానీ అలా, కానీ మాకేం నచ్చలేదన్నమాట. తర్వాత చూద్దాంలే అని వచ్చేసాము, తీసుకోలేదు. ఇవన్నీ రెగ్యులర్గా ఉన్నట్టే ఉన్నాయండి. ఇది ఆల్రెడీ చిన్నోడికి వెంట్రుకలప్పుడు తీసుకున్నామన్నమాట ఇదే ప్యాటర్న్లో, సో అందుకని తీసుకోలేదు. ఇది ఇంకొకటి అంత ఏం నచ్చలేదండి మాకైతే, బట్ ప్రైజెస్ అయితే ఇవి కూడా ఆఫర్ ఉన్నాయి. సో ఇవన్నీ చూపించారు, మనం అడిగే కొద్దీ చూపిస్తున్నారు. అంటే ఇవి పెద్ద సైజ్ అనమాట మా చిన్నోడి కంటే. ఇంకా ఇక్కడ పిల్లోళ్ళకి ఫ్రాక్స్ కానీ అలా ఉన్నాయి, బట్ క్వాలిటీ నాకేం అంత నచ్చలేదన్నమాట. సో అందుకని తీసుకోలేదు. ఇది బాగుంది ఫ్రాక్, 1+1, బట్ 600 అన్నారు, 600 ఉందన్నమాట రేట్ అయితే. సో వద్దులే, అంటే చిన్నపిల్లలది అనమాట, బట్ అంత పెట్టాల్సిన కాస్ట్ అయితే కాదు నాకు తెలిసి. పిల్లలవి ఎలాగైనా కాస్ట్ ఎక్కువే ఉంటాయి. ఇంకా ఇక్కడైతే పిల్లలకి పార్టీ వేర్ అలా అనమాట. ఇంకా ఇక్కడ నుంచి మేము 4th ఫ్లోర్కి వెళ్ళాము. ఇంకా లేదులే అని రిటర్న్ వచ్చేస్తుంటే లేదు 4th floor కూడా ఉంది అన్నారు. అంటే మన లేడీస్ సెక్షన్ అనమాట. మనకు కూడా నాకేం నచ్చలేదండి, ఫ్రాంక్లీ చెప్తున్నాను, అంత ఏం నాకేం అనిపించలేదన్నమాట. క్లాత్ అయితే నాకు అస్సలు నచ్చలేదు. దీని బదులు ఆన్లైన్లో పెట్టుకుంటేనే బెటర్ అనిపించింది నాకు. సో తీసుకోలేదన్నమాట నేనైతే, నాకేం నచ్చలేదు. ఇంకా ఇక్కడ ఇవన్నీ డిస్ప్లేలో కొన్ని పెట్టేశారు. ఇక్కడ కూడా నేను కొన్ని ప్రైజెస్ చూపిస్తాను చూడండి. ఇవి కూడా 1+1 ఆఫరే అనమాట. 1200 అంటే 600, వన్ పీస్ 600 పడుతుంది మనకు. 1200 1+1. ఇంకా ఇక్కడ అన్ని వీటిని కుర్తా సెట్స్ అనుకుంటా, అన్నీ మిక్స్ చేసేసారండి, అటు ఇటు ఇటు అటు. ఎందుకంటే ఎక్కువ కదా స్టార్టింగే, సో అన్నీ మిక్స్ చేసేసారు. చుడిదార్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, ఇవన్నీ మాంగళ్యాలు కూడా ఉన్నాయనుకుంటా సేమ్ ఇవే. ఇవి కూడా నేను ప్రైజెస్ చూపిస్తాను చూడండి. 1150 1+1. డైలీకి అయితే బాగుంటాయండి, అంటే కాలేజ్కి వెళ్ళే పిల్లలకి కానీ అలా కుట్టించుకుంటే బాగానే ఉంటాయి. బట్ పార్టీ లుక్ అయితే ఏం ఉండదన్నమాట. సో ఇవి కూడా నేను ప్రైజెస్ చూపిస్తాను. 1100 అండి 1+1. ఇవి కూడా చెప్పాను కదా ఆల్మోస్ట్ అన్నీ 1+1 ఉన్నాయి. ఇది కూడా బాగుంది, కాలేజ్ వెళ్ళే వాళ్ళకి కుర్తాలా కుట్టించుకుంటే బాగుంటుంది. 1200 1+1 ఆఫర్ ఇది కూడా.
ఇంకా చూస్తూ ఉన్నామన్నమాట ఏమైనా ఉన్నాయా అని. ఇది అయితే 1350 1+1, ఆల్మోస్ట్ అన్నీ 1+1 ఉన్నాయండి. బట్ అంత పెట్టాల్సిన ప్రైస్ అయితే నాకు అంత అనిపించలేదు క్లాత్. ఇక్కడ ఒకటి భలే ఉందండి కుర్తా సెట్ చాలా బాగుంది. అదైతే ఎంత బాగుందో సెట్, చున్నీ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుందన్నమాట. ప్రైస్ అడిగితే 2200 అలా చెప్పారనమాట. సో ఇంకా ఇక్కడ ఉన్నాయి 3 పీస్ సెట్స్ అలా ఉన్నాయన్నమాట. 1100 1+1. ఇవి కూడా అంతే 3 పీస్ సెట్స్ ఉన్నాయి. ఇంకా కుర్తాస్ ఉన్నాయి, సింగిల్ కుర్తాస్ ఉన్నాయి, వెస్ట్రన్ ఉన్నాయి, చాలా ఉన్నాయన్నమాట. పార్టీ వేర్ ఉన్నాయి. ఏవి కావాలంటే అవి అన్నీ ఒక ఫ్లోర్లోనే ఉన్నాయి, మనం తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఏమైనా కొద్ది రోజులు పోతే ఏమైనా నీట్గా పెడతారేమో చూడాలి. ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి అంత గజిబిజిగా ఉంది అండ్ క్రౌడ్ కూడా ఎక్కువ ఉందన్నమాట. సో చూపిస్తూ ఉన్నారు. ఇవన్నీ 3 పీస్ సెట్స్ అండి. సింగిల్ అయినా తీసుకోవచ్చు మనం, 1+1 వద్దు అనుకుంటే మనం సింగిల్ అయినా తీసుకోవచ్చు ఒక పీస్. ఇంకా రష్ లేనప్పుడు వెళ్తే మనం నిదానంగా చూసుకోవచ్చండి మనకి ఏం కావాలి ఏంటి అనేది. ఇలా ఉంటే కనుక అసలు అర్థం కాదనమాట మనకు. ఇంకా ఇవైతే పలాజోలు అలా మిడ్డీ టైప్స్ అవన్నమాట. ఏవైనా కుర్తాస్లోకి బాగుంటాయి, లేదా టీషర్ట్స్ పైన కూడా కొన్ని బాగుంటాయి అన్నమాట. సో ఇదన్నమాట శుభమస్తు షాపింగ్ మాల్ అయితే. ఇంకా మేము 2 బెడ్షీట్స్ అయితే తీసుకున్నాం. క్రౌడ్ తగ్గినాక నిదానంగా వచ్చి తీసుకుందాంలే అనుకుంటున్నాము. ఇదైతే 450 అండి పలాజో అయితే. కలర్స్ అయితే చాలా ఉన్నాయి, కావాలంటే తీసుకోవచ్చు మనకు ఏది నచ్చితే అది. ఇంకా ఇవన్నీ డైలీ వేర్ కుర్తాస్ అండి. కాలేజ్ వెళ్ళే వాళ్ళకి బాగుంటాయి. ఇంకా మా షాపింగ్ అయితే అయిపోయిందండి. చూసేసామన్నీ. 2 బెడ్షీట్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో బిల్ పే చేసి ఇంటికి వెళ్ళిపోతున్నాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.